మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే SIMHA RASI ఫ్యామిలీ అందరూ కూడా ప్రత్యేకించి welcome. SIMHA RASI వారికి సంబంధించి మనం చూస్తే కనుక గురువుగారు దేవతల గురువు బృహస్పతి, రాక్షసుల గురువైన శుక్రాచార్యులు వారింట్లోకి అడుగు పెడుతుండటం. ఇప్పుడు సామాజిక పరంగా ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది అనేది నేను ఆల్రెడీ చెప్పా వీడియోలో. ప్రత్యేకించి ఇప్పుడు మీ రాశికి అంటే SIMHA RASI కి సంబంధించి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. సో దేవతల గురువు SIMHA RASI వారికి అసలు వృషభ రాశిలోకి సంచారం సో ఎలాంటి ప్రభావం చూపించబోతుందనేది చూస్తే కనుక SIMHA RASI వారికి సంబంధించి this is very good time for profession. ఎవరైతే జాబ్ సెర్చ్ చేస్తుంటారో జాబ్ సెర్చ్ చేసే వాళ్ళకి మాత్రం ఈ యొక్క సమయంలో SIMHA RASI వాళ్ళకి సంబంధించి this is very good time అని చెప్పచ్చు. ఎందుకంటే 10th house is the house of profession. 10, 11, 12, 1, 2, 3, 4, 5, 6, 9th from the ninth aspect 6th house మీద ఉంది, which represents general routines. So కాబట్టి ఇక్కడ మీ జనరల్ రొటీన్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి 10th house నుంచి. అంటే టైం టు టైం మనం 5 to 9 ఒక ప్రాపర్గా పొద్దున్నే లేవటం, వెళ్ళడం, రావటం, ఒక ప్రాపర్ టైం సెట్ ఎప్పుడు చేసుకుంటాం? ఏదన్నా ఒక మనం పనికి దిగితే ఆ పనిలో వేళలు ఉంటే అలాగే జనరల్ రొటీన్ అనేది డెవలప్ అవుద్ది. సో ఇక్కడ జనరల్ రొటీన్ అనేది డెవలప్ అవుతుంది అంటే దాని అర్థం ఏంటి? డెఫినెట్గా ఈ రాశికి సంబంధించి న్యూగా జాబ్కి సంబంధించి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి డెఫినెట్గా 10thలో ఉన్న ఈ గురుడు direct aspect 9th aspect 6th house మీద ఉండటం వల్ల ఇక్కడ డెఫినెట్లీ ఛాన్స్, ప్రొఫెషనల్ ఛాన్సెస్ అనేవి, పైగా ఎక్స్పాన్షన్ ప్లానెట్ గురుడు ఎప్పుడైతే 10th హౌస్లో ఉంటున్నారో డెఫినెట్గా ఈ సమయంలో వీళ్ళకి మోర్ ఛాన్సెస్ అనేవి ఎలాబొరేట్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. Jupiter is the planet of hope, wisdom and optimistic planet. So అంత optimistic planet, expansion planet 10th హౌస్లో ఉండటం వల్ల ముఖ్యంగా ఇక్కడ ప్రొఫెషన్కి సంబంధించి మీ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో చాలా వరకు కూడా ఎటువంటి సిచ్యువేషన్స్లో అయినా సరే మంచి ఆప్టిమిజంతో ఉంటారు. ఎక్కడ నిరాశ చెందరు. నిరాశ అనేది మీ ప్రొఫెషన్లో కనిపించనివ్వరు. సో కాబట్టి ఇక్కడ ప్రొఫెషన్ హౌస్లో 10th హౌస్లో గురువు గారి ఎక్స్పాన్షన్ ఇక్కడ మీ యొక్క ఏదైతే చేసే జాబ్ ఉందో ఆ జాబ్కి సంబంధించిన విషయాలను ఎక్స్పాండ్ చేస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ డెఫినెట్లీ మీరు 2కు 3 పనులు కూడా చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. So Jupiter gives professional expansion.
సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కేంద్రాధిపత్య దోషం వల్ల, కేంద్రస్థానంలో గురువు గారి యొక్క దోషం వల్ల కొంచెం ఇది ఏంటంటే పక్కనోడు ఎవడన్నా సరే సెలవు పెట్టినా మళ్ళీ ఆడిది కూడా మీ నెత్తి మీదకి రావటం, ఎవడన్నా పక్కనోడు మానేస్తే ఇంకోటిని రిక్రూట్ చేయకుండా వాడి పని కూడా మీ చేత చేయించడం, ఇలాంటివి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటుంటాయి. సో బట్ రాజ్యస్థానం 10th house is the రాజ్యస్థానం. రాజ్యస్థానంలో గురువు గారి యొక్క సంచారం డెఫినెట్గా it will give good fame and social status, ఈ రెండు ఇస్తారు మీకు. సో అలాగే వర్క్ బర్డెన్, వర్క్లో కూడా చాలా వరకు పని చెయ్యాలి కానీ చాలా ఉంది నాన్న అన్నట్టు ఉంటుంది. సో ఇలాగా 10th హౌస్లో గురువుగారి యొక్క సంచారం డెఫినెట్గా ప్రొఫెషన్ లేని వాళ్ళకి, జాబ్ లేని వాళ్ళకి జాబ్ని, జాబ్లో ఉన్న వాళ్ళకి ఎక్స్పాన్షన్ ఆఫ్ the job, ఇంకా లాట్ ఆఫ్ వర్క్ని ఇస్తుంది. సో ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే గురువు గారి ఆస్పెక్ట్, గురువు గారి దృష్టి. ఆయన ఫస్ట్ ఆస్పెక్ట్, ఫిఫ్త్ ఆస్పెక్ట్ వచ్చి సెకండ్ హౌస్ మీద ఉంది. గత అక్టోబర్ 30 నుంచి నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇక్కడ చూస్తే కనుక గత 7 నెలలుగా Ketu is a headless body sitting in your second house. Finance and family హౌస్లో కేతువు యొక్క సంచారం, Ketu is a headless body. కుటుంబంలో విచారం, ఫైనాన్షియల్ పరంగా రావాల్సిన డబ్బులు అనవసరంగా ఆడికి ఎందుకో ఇచ్చాము అన్నట్టు ఇచ్చినోడు తిరిగి ఇవ్వడు, ఇలా కొన్ని చిక్కులు ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్లో కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ కొంచెం ఫోకస్ లేకపోవటం. So Ketu is a detachment and separation planet. ఈ 7 months ఎప్పుడైతే ధనస్థానంలో ఉన్నాడో, కుటుంబ స్థానంలో ఉన్నాడో, so you want to separate or detach feelings with family, ఫ్యామిలీని వీడుదాం అనే ఒక సపరేషన్ ఆలోచనలు, ఫైనాన్షియల్గా ఉన్నా కూడా మనీని ఎలాగ ఏం చేయాలి ఏంటి అనేది సరిగా మీకు ఆ ఉన్న మనీని ఎలాగ మీరు చక్కగా యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అనే దాని మీద పెద్దగా మీకు ఆలోచన లేకపోవడం మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఇక్కడ ఎప్పుడైతే గురువు గారి యొక్క సంచారం 10th హౌస్లో మొదలైందో ఆయన యాస్పెక్ట్ అనేది సెకండ్ హౌస్ మీద ఫస్ట్ ఇక్కడ ఉండటం, ఈ హెడ్లెస్ బాడీకి గురువు గారి దృష్టి, నాయన కేతు నీకు అసలు తలకాయ లేదురా బాబు, ఇగో ఇప్పుడు నేను నిన్ను చూస్తున్నా చూడు, నా డైరెక్షన్ చూడు, ఇగో నేను నీకు లైట్ ఇస్తున్నా, నువ్వు చూడు ఇలా నడుచుకో అంటం వల్ల చాలా వరకు ఫ్యామిలీ పరంగా వస్తున్న చిక్కుల్ని, ఫైనాన్షియల్ పరంగా ఎదురవుతున్న ప్రాబ్లమ్స్ని అలా ఓకగా ఇక్కడ మీరు ఎదుర్కోగలను అనే ఒక ఆప్టిమిస్టిక్ నేచర్తో వాటి మీద మీరు చక్కగా ఫోకస్ చేయటం వల్ల తప్పకుండా వీటి నుంచి మీరు రియలైజేషన్ అనేది ఫ్యామిలీ అండ్ ఫైనాన్స్ విషయాల్లో సమ్ రియలైజేషన్ అనేది రావటం, ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక కనీసం మే వరకు కూడా వీటి విషయాల్లో మీకు అంతు పట్టని కొన్ని డౌట్స్ కావచ్చు, కొన్ని సిచ్యువేషన్స్ కావచ్చు, వాటిని మీరు సాల్వ్ చేసుకోవడానికి తగ్గ ఆస్పెక్ట్ని గురు భగవానుడు ఇస్తాడు. అన్నిటికీ ఒకటే ధనం మూలం మిదం జగత్. సో అది లేకపోవటం వల్ల ఇబ్బంది. నేను జాబ్ చేయాలి, జాబ్ చేస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే ఫ్యామిలీ నేను చూసుకోవచ్చు, ఫ్యామిలీలో అనవసరంగా దీని గురించి గొడవలు వస్తున్నాయి. సో 10th job వస్తుంది, దానివల్ల ఫ్యామిలీ ఫైనాన్స్ అన్ని సెట్ అయిపోతాయి. డైరెక్ట్ ఆస్పెక్ట్ 7th aspect ఇక్కడ 4th house మీద ఉంది. సో 4th house మీద ఇక్కడ గురువు గారి ఆస్పెక్ట్ కూడా, సో తప్పకుండా ఇక్కడ కొంత 4th house అనేది మీ general happiness and some fixed అసెట్స్కి సంబంధించిన హౌస్ కాబట్టి ఆల్రెడీ 7th house నుంచి శని ఆస్పెక్ట్ 4th house మీద ఉంది. సో మీ లైఫ్ పార్ట్నర్ వల్ల కావచ్చు, త్రూ your close relations వల్ల కావచ్చు, కొన్ని సమస్యల వల్ల కావచ్చు, మీకు ఇన్నర్ పీస్ అనేది చాలా రిస్ట్రిక్టెడ్గా అయిపోయి ఉండటం. సో 4th house మీద ఎప్పుడైతే శని యొక్క ఆస్పెక్ట్ ఉందో సేమ్ టైం ఇప్పుడు గురువు గారు కూడా వృశ్చిక రాశి తన మిత్రక్షేత్రాన్ని 4th house నుంచి వస్తున్నారు ఇక్కడ. సో డెఫినెట్గా 4th house మీద గురువు గారి ఆస్పెక్ట్ ఉండటం వల్ల ఈ రిస్ట్రిక్షన్స్, మీ మానసిక ప్రశాంతత దెబ్బతినడం, హ్యాపీనెస్ లేకపోవటం, నవ్వి ఎన్ని రోజులు అవుతుందిరా బాబు అనుకున్న సిచ్యువేషన్స్ ఉండటం, లేకపోతే ఫిక్స్డ్ అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్, ఇంటికి సంబంధించి గృహానికి సంబంధించిన విషయాల్లో మీకున్న సమ్ ప్రాబ్లమ్స్, వాటిని ఎలాగ మనం ఓవర్కమ్ అవ్వాలి అని వాటిల్లో మీరు కనుక ఇబ్బంది పడుతున్న విషయాలు ఉన్నట్టయితే డెఫినెట్గా ఈ టైంలో ఇక్కడ త్రూ your 10th నుంచి గురువు గారి యొక్క 4th aspect, direct aspect 4th house మీద ఏదైతే ఉందో ఇక్కడ కొంతవరకు మీ ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతత అనేది సో మీరు కాపాడుకోవడానికి ఎక్కువగా ట్రై చేస్తుంటారు. ప్రాపర్టీస్ని కూడా పెంచుకోవడానికి ట్రై చేస్తుంటారు. 10th హౌస్లో మరి గురువు గారి సంచారం మొదలైంది కాబట్టి మరి ప్రొవిషన్ చేయాలి కాబట్టి సో ఈ టైంలో ఏమన్నా వెహికల్కి ప్లాన్ చేసేవాళ్ళు వెహికల్కి ప్లాన్ చేస్తారు, చిన్నపాటి చిన్న ప్రాపర్టీస్ ప్లాన్ చేసేవాళ్ళు ప్రాపర్టీస్ చేస్తారు. సో ఇలాగ అంటే ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఎప్పుడైతే దృష్టి పెట్టాడో జూపిటర్ లాంటి ఒక wisdom and optimistic planet and మిత్రక్షేత్రం మీద పైగా, సో కాబట్టి some expansion in your properties and వెహికల్స్కి సంబంధించిన విషయాల్లోనూ, సో మీ కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లోనూ, ఇంటికి సంబంధించిన విషయాల్లో రెనోవేషన్కి సంబంధించి కావచ్చు, సో ఇలా హోమ్ అట్మాస్ఫియర్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, కొన్ని డెవలప్మెంట్స్ అనేవి కూడా ఉంటాయి. సో మీ ఇక్కడ నెక్స్ట్ 9th aspect వచ్చి గురువు గారిది ఇక్కడ చూస్తే 6th house మీద మనం ఇందా చెప్పుకున్నట్టు. So this is very good aspect. ఎప్పుడైతే ఆ లాంగ్ టర్మ్గా కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలతో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ ఆరోగ్య సమస్యల నుంచి మీరు కొంచెం బయటపడడానికి కావచ్చు. సో అలాగే డైలీ రొటీన్స్లో మీకు అనవసరంగా పెరుగుతున్న అపోనెంట్స్ కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు ఏమ్మా వీడి గొడవ ఎక్కువైపోయిందిరా, వీడితో పడట్లేదురా, వీడు అనవసరంగా నా మీద సాడీలు చెప్తాడు వెనకాల నుంచి. సో ఇలాంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ అపోనెంట్స్ ఎనిమిక్ విషయాలకి సంబంధించిన విషయాల్లో జూపిటర్ యొక్క ఆస్పెక్ట్ డైరెక్ట్ ఇక్కడ 6th house మీద ఉండటం వల్ల definitely you will overcome that disease or some ఇలాంటి ఎనిమీస్ మ్యాటర్స్ కావచ్చు, అండ్ సిక్స్త్ హౌస్ రిలేటెడ్గా డైలీ రొటీన్లో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని త్రూ your wise manner, అంటే విచక్షణగా, మంచి విచక్షణతో మీకు వస్తున్న ప్రాబ్లమ్ని ఎదుటోడు మీ శత్రువైనా ఒరే బాబు నాయన అని నచ్చ చెప్పి వాడిని కూల్ చేసి ఆ డిస్ప్యూట్ని సాల్వ్ చేసుకుంటారు. ఎందుకంటే గురువు గారు ఇక్కడ చూస్తుంది. సో గురువు గారు గొడవ పెట్టుకోవటం లేకపోతే ఇంకోటి ఇంకోటి తెలియదు. సో కాబట్టి ఏంటంటే జస్ట్ తెలిసిన నాలుగు మొక్కలు మంచి మొక్కలు చెవినేసి మంచి మొక్కలతోనే మంచి మాటలతోనే వాడిని మారుద్దాం అనుకునే రకం. సో కాబట్టి న్యాచురల్ హీలింగ్కి ఇలాంటి వాటికి కూడా గురువు గారు సహకరిస్తారు. సో ఇక్కడ ఈ విధంగా SIMHA RASI వాళ్ళకి సంబంధించి అంటే డైలీ రొటీన్ అనేది ఎక్స్పాన్షన్ అవుతుంది, జాబ్లో మోర్ వర్క్ అనేది క్రియేట్ అవుతుంది. తద్వారా ఫ్యామిలీ అండ్ ఫైనాన్స్ విషయాల్లో వస్తున్న చాలా వరకు మెయిన్ మెయిన్ సిచ్యువేషన్స్ నుంచి మీరు అక్కడ వాటి నుంచి కూడా రిలీఫ్ వస్తుంది. సో డైరెక్ట్ ఆస్పెక్ట్ ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల కొంతవరకు డెఫినెట్గా ఇంక్రీజ్మెంట్ ఆఫ్ ఫిక్స్డ్ అసెట్స్ విషయాల్లో కూడా మీకు మేలు జరగబోతుంది. సో డెఫినెట్గా 10thలో ఉన్న గురు అంటే ఇక్కడ ఫేమ్ని ఇస్తారు, నేమ్ని ఇస్తారు, అలాగే ఎంత వర్క్ని కూడా ఇస్తారు. సో ఎవరికైనా కావాల్సింది వర్కే కదండి. ఆ వర్క్ కావాలే, కాకపోతే వర్క్ దగ్గర డబ్బులు కావాలి. మనకి అది ఎప్పుడు వస్తాయి, తర్వాత వస్తాయి <laughs> చెప్తా. సో ఇంకా మన SIMHA RASI ఫ్యామిలీకి అష్టమంలో రాహు ఉన్నారు ఆల్రెడీ, సప్తమంలో శని ఉన్నాడు. మరి వీటి ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది, 10thలోకి వచ్చిన గురుడు వల్ల ఎప్పుడు ఈ జాబ్లో వర్క్ అనేది పెరిగే ఆస్కారాలు ఉంటాయి. ఇవన్నీ మనకు తెలుసుకోవాలంటే ఇంకా మంత్లీ వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అవుతుంటే ఆ టైమింగ్స్లో కొంచెం ఏమన్నా ఎనీ నెగిటివ్ మనం ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడి ముందుకెళ్ళచ్చు, పాజిటివ్ చక్కగా ముందుగా తెలుసుకుని ఇంకా మంచిగా ముందుకెళ్ళచ్చు. సో సబ్స్క్రైబ్ చేయని మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ఈ వీడియోని స్టేటస్లో కూడా పెట్టుకుంటే, ఎందుకంటే jupiter transit అనేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. లార్జ్ ప్లానెట్, లాంగ్ ప్లానెట్, సంవత్సరం పాటు మీకు ఫలితాన్ని ఇచ్చేది. మనం ఉగాది రాశి ఫలాలు రాసుకున్నా, పంచాంగం రాసుకున్నా డెఫినెట్గా ఈ గురువుని కూడా మనం తీసుకుంటాం. సో కాబట్టి ఇది మీ ఇంకా మీ ఫ్రెండ్స్కి ఇంకెవరన్నా మన ఫ్యామిలీ మెంబర్స్కి ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేస్తే ఇంకా మంచిది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.